Welcome to Siti Daily News. Luxettipet municipality పరిధిలోని సత్యసాయి నగర్కు చెందిన పోతు అమ్మక్క అనే నిరుపేద మహిళకు అమ్మ ఫౌండేషన్ దండపల్లి ఆధ్వర్యంలో బొద్దుల సీతారాజం జ్ఞాపకార్థంగా వారి కుమారుడు భూమన్న నిత్యావసర సరుకులు, అలాగే 2 నెలలకు సరిపడా బియ్యం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు చిన్నవేని భానుప్రసాద్, కట్ట వెంకటేష్, బుర్ర శ్రీనివాస్ గౌడ్, రాజేశ్వరరావు, ఆకుల నవీన, అల్లంల కుమారస్వామి, పసుపునోటి సాయిరాం, శ్రీమన్నారాయణ, శోభన, గోళ్ళ రాజమల్లు, ముద్రుకోల సురేష్, వై శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందుకని ఈ అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మేము 2 నెలలకు సరిపడా ఈ నిత్యావసర సరుకులను అందజేసినాము. వీటికి సహకరించిన మా దాతలకు, అదేవిధంగా మా టీం సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు నవీన. మా అమ్మ ఫౌండేషన్ దండేపల్లి మండలంలో గత నెల రోజుల క్రితము ప్రారంభం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ మన లక్షెట్టిపేట మండల్లో, లక్షెట్టిపేట టౌన్ పరిధిలో పోతు అమ్మక్క అని, ఆ అమ్మ కొంచెం బతకడానికి దయనీయ స్థితిలో ఉన్నది అని మనకు శ్రీరామ్ తమ్ముడు చెప్పడం జరిగింది. ఈమె పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనకు గతంలో ఒక వారం 10 రోజుల క్రితము బొద్దుల భూమన్న వాళ్ళ తండ్రి అయిన బొద్దుల సీతారాజం పేరు మీద మనకు విరాళం అందించడం జరిగింది. ఎవరైనా పేద మహిళలు కానీ, కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్లకు మా నాన్నగారి పేరు మీద మీరు నిత్యావసర సరుకులు కానీ ఇంకేదైనా వాళ్ళకు ఉపయోగపడే వస్తువులను విరాళంగా ఇవ్వండి అని చెప్పేసి తను కోరడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మనం ఈమెకు అందజేస్తున్న ఈ సరుకులు వారి నాన్నగారి పేరు మీద, బొద్దుల సీతారాజం గారి పేరు మీద, మరి మా వాళ్ళ పుత్రుడైన బొద్దుల భూమన్న దండేపల్లి పంచాయత్ సెక్రటరీ, VRA, RI, sorry, ఆర్ఐగా బాధ్యతలు చేస్తున్నాడు. తను సమర్పించడం జరిగింది. ఈ మన అమ్మ ఫౌండేషన్ తరపున తనకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా పరలోకంలో ఉన్న వాళ్ళ నాన్న గారి ఆత్మశాంతికి మన అమ్మ ఫౌండేషన్తో తరపున ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ చుట్టుపక్కల కూడా ఇంకెవరైనా కూడా ఇలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు మనకు మన దృష్టికి ఎవరైనా తీసుకొచ్చినా కూడా మన అమ్మ ఫౌండేషను సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.